నమస్తే మేడం, నా పేరు Sudhakar. నేను మేస్త్రి పని చేస్తుంటే నేను మేస్త్రి పని చేస్తూ వస్తున్నాక నాకు కారు యాక్సిడెంట్ అయింది మేడం. నేను ఇప్పుడు ఏం పని చేసుకోలేకపోతున్నాను. నాకు వచ్చేసి hip replacement hip hip replacement surgery, కింద జాయింట్ సర్జరీ, మోకాళ్ళ సర్జరీ, మూడు సర్జరీలు అయింది మేడం. నేను ఇప్పుడు వాచ్మెన్ పనికి వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళినా కానీ అక్కడ నన్ను ఎవరు తీసుకుని, నేను ఇప్పుడు కుంటు నేను ఇప్పుడు కాలు కొద్దిగా కుంటుతున్నాను, దానివల్ల నన్ను ఎవరు తీసుకోలేకపోతే ఫాస్ట్గా నడవలేకపోతున్నాను మేడం. అందుకని నన్ను ఎవరు అసలు తీసుకుంటలేరు. ఇప్పుడు నాకు సేమ్ నా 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 లెక్కే ప్రాబ్లం అయింది. వేరే ఆయనకి హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ, ఆయన దగ్గర ఆటో ఆటో నేర్చుకున్నాను మేడం. ఆటో నేర్చుకుని ఆయన దగ్గర లైసెన్స్ తీసుకున్నాను మేడం. అక్కడే తీసుకుని ఆటో ఇప్పుడు తో తోలుకునే పరిస్థితులు కానీ ఇప్పుడు కిరాయికి తీ తీసుకునే పరిస్థితుల్లో కానీ లేదు మేడం. మాకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు. ఇప్పుడు నేను ఏం పని చేయలేకపోతున్నాను. రెండు వేల రెండు వేల ఇరవైలో యాక్సిడెంట్ అయింది మేడం. ఇప్పటి నుంచి దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు అయింది మేడం. నేను ఇప్పుడు ఏం పని చేస్తలేను. మాకు ఇంట్లో భార్య పిల్లలకి అందరికీ ఇంట్లో ఇబ్బందులు అయిపోయింది. నేను ఇంకేమైనా ఆటో మీరు ఆటో ఏదైనా ఇప్పించగలిగితే మా పిల్లల్ని, మా భార్యని అంత మా కుటుంబం పోషించుకోగలుగుతాం madam. Please madam, thank you madam.